అందరికీ welcome back to my channel Ala mi siri. ఇవాళ చేయబోయే రెసిపీ నూనె చుక్కు కూడా వాడకుండా చేసే కారపొడి అండి. అంటే వేరుశెనగ గుళ్ళు కొబ్బరితో చేస్తాను, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి, క్విక్గా అయిపోతుంది. లో ఫ్లేమ్లో బాండి పెట్టి ఎనిమిది తొమ్మిది ఎండుమిరపకాయలు, మూడు స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు వేసి లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలండి దోరగా. హై ఫ్లేమ్ అయితే మనకి టేస్ట్ మారిపోతుందండి. లో ఫ్లేమ్లో వేగితేనే ఫ్లేవర్ ఉంటుంది ఈ కారపొడి. ఇప్పుడు ఒక ఇలాంటి కొబ్బరి చిప్ప తీసుకోవాలండి. ఇదేంటంటే పచ్చి కొబ్బరి చిప్ప కాదు, అలానే ఎండు కొబ్బరి చిప్ప కాదండి. ఒక పచ్చి కొబ్బరి చిప్పని మూడు రోజులు మనం ఫ్యాన్ కింద కానీ లేదా ఎండలో కానీ పెడితే అలా అవుతుంది. ఆ కొబ్బరి చిప్పని తీసుకుని మనం ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చి కొబ్బరి చిప్ప నిల్వ ఉండదండి, ఎండు కొబ్బరి చిప్ప ఆయిల్ స్మెల్ వస్తుంది. అందుకని ఇది ప్రిఫర్ చేస్తాను. మనం లో ఫ్లేమ్లో పెట్టి మూడు వేగిన తర్వాత అర స్పూన్ పచ్చెనపప్పు వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టండి, మొత్తం ఇది లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇప్పుడు అర స్పూన్ జీలకర్ర వేసి టేస్ట్ కోసం నాలుగైదు మెంతులు వేసి వెల్లుల్లి గబ్బాలు ఐదారు వేసుకుని చింతపండు కొంచెం అండి టేస్ట్కి వేసుకుని లో ఫ్లేమ్లో ఒక నిమిషం మళ్ళీ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కార్తీక మాసం కదండి, వెల్లుల్లి తిన్నాళ్ళు ఉంటే వెల్లుల్లి తీసేసి మిగతాది సేమ్ ప్రొసీజర్ అంటే సేమ్ టేస్ట్ ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ అంతే, చాలా బాగుంటుంది రెండు విధాల. ఇప్పుడు ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు కరివేపాకుని కడిగి పెట్టుకున్నాం కదండి, అయితే తడిది వేస్తే పాడైపోతుంది పొడి, నిల్వ ఉంటుంది కదా. అందుకని నేను బాండీలో ఒక నిమిషం ఫ్రై చేస్తున్నాను ఆయిల్ లేకుండా, ఇలా డ్రైగా అవుద్ది. అప్పుడు ఈ పొడిలో మళ్ళీ వేసి కరివేపాకుని జస్ట్ ఒక సెకండ్ తిప్పితే మనకి ఇలా పొడి పొడిగా అయిపోద్దండి. కరివేపాకు కూడా చాలా హెల్త్కి మంచిది కదా, అన్నీ చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అసలు అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అసలు వదలరు, మీరు కూర కూడా వేసుకోరు. అలాగే విడిగా తిన్నా బాగుంటుంది, అన్నంలో దోశల్లో తిన్నా సూపర్గా ఉంటుంది. నాకైతే తినాలనిపించేస్తుందండి, ఇప్పుడే నిల్వ ఉంటుంది, అందుకే బాక్స్లో పెట్టుకున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే like, share, subscribe my channel.